Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా ఆఫీస్ డే అనమాట. ట్రైన్లో వెళ్తున్నాను. సో యాజ్ యూజువల్ మా వారు వచ్చారనమాట స్టేషన్ దగ్గర దింపడానికి. మా పిల్లలు కూడా వచ్చారు. పాపం పొద్దున్నే 5 గంటలకే లేచి వచ్చారనమాట. మా అమ్మ ఉన్నప్పుడు ఏంటంటే మా అమ్మ ఉంటుంది కాబట్టి ఇంక ఇంట్లో వదిలి మా వారు ఒక్కరే వచ్చేవారు అనమాట. ఇప్పుడు మా అమ్మ లేదు కదా, ఇంట్లో ఒక్కళ్ళనే వదిలేసి రాలేము, ఇంకా వాళ్ళని కూడా తీసుకుని వచ్చామన్నమాట. పాపం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది పొద్దు పొద్దున్నే. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట నా జర్నీ. ఇదేంటంటే హార్లో ట్యూబ్ స్టేషన్ అనమాట. ఈ స్టేషన్ నుంచి మళ్ళీ ట్యూబ్ ట్రైన్ ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇదే ట్యూబ్ ట్రైన్ చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి ఈ tube trains. So tube train ఎక్కి ఇంకా యూస్టన్కి వెళ్ళాలన్నమాట. ఇదే యూస్టన్ స్టేషన్ చూస్తున్నారు కదా, ఇది అవంతి వెస్ట్ కోస్ట్ ట్రైన్ అనమాట. సో నేను వెళ్ళింది ఏంటంటే ఫ్రైడే. సో ఫ్రైడే చూస్తున్నారు కదా, ట్రైన్ మొత్తం ఖాళీగా ఉంది. సో నాకు ఇలా ఖాళీగా ఉంటే చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే పక్క సీట్లో ఎవరు కూర్చోరు. చూస్తున్నారు కదా సీట్ రిజర్వేషన్స్ అట్లా రెడ్ గా చూపిస్తున్నది ఏంటంటే విండో సీటు, అదనమాట నేను బుక్ చేసుకున్న సీటు. సో పక్కనైతే ఎవరు కూర్చోలేదు. జర్నీ మాత్రం చాలా ప్లెజెంట్ గా ఉన్నింది అసలు. పక్కన ఎవరైనా కూర్చుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పక్కన ఎవరు కూర్చోకపోతే ఇంకా బ్యాగ్ పెట్టుకుని హ్యాపీగా జర్నీ ఉంటుంది అనమాట. సో ఇంకా అలా వ్యూస్ అవి ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా ఫైనల్లీ Manchester పికడిల్లీకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పికడిల్లీకి వెళ్ళిన తర్వాత వెంటనే క్యాబ్ బుక్ చేసుకున్నాను అనమాట. ఇంకా క్యాబ్ లో వెళ్తున్నాను. క్యాబ్ టూ కాస్ట్లీ, బట్ ఇంకేం చేయలేము, క్యాబ్ లోనే వెళ్ళాలి. బస్ లో వెళ్తే ఏంటంటే లేట్ అయిపోతుంది అనమాట ఆఫీస్ కి. ఆఫీస్ కి వెళ్ళిన వెంటనే యాజ్ యూజువల్ రొటీన్ ఏంటంటే కాఫీ రొటీన్ అనమాట. ఇంకా ఆ రోజు కూడా అలాగే కాఫీ తీసుకున్నాను, బట్ బ్లాక్ కాఫీ తీసుకున్నాను అనమాట. నేను అక్కడ కాఫీ కలుపుకునే లోపు మీకు ఒక అడ్వైస్ అనమాట. ఏంటంటే IT field లో చూస్తున్నారు కదా చాలా మంది లైక్ లే ఆఫ్స్ జరుగుతున్నాయి. సో నాకు తెలిసిన కొంతమంది కూడా లే ఆఫ్ జరిగిందనమాట. సో వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే లే ఆఫ్స్ మెయిన్ గా జరిగేది ఎందుకంటే కంపెనీ రీస్ట్రక్చరింగ్ జరిగినప్పుడు. అండ్ మెయిన్ ఇంకొక రీజన్ ఏంటంటే ఎంప్లాయీస్ ని ఎక్కువ రోజులు బెంచ్ మీద కూర్చోబెట్టరు అనమాట. బెంచ్ అంటే ఏంటంటే ఇప్పుడు కరెంట్ ప్రాజెక్ట్ అయిపోతే, లైక్ ఎవరైనా ఎంప్లాయీ ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ కనుక అయిపోతే వాళ్ళని 2 to 3 months bench మీద కూర్చోబెడతారు. అంటే వాళ్ళు అప్గ్రేడ్ అవ్వాలంటే అప్గ్రేడ్ అవ్వచ్చు, స్కిల్స్ అప్గ్రేడ్ అయ్యి న్యూ ప్రాజెక్ట్ కి సెలెక్ట్ అవ్వచ్చు. లేకపోతే వాళ్ళ టెక్నాలజీలోనే వేరే ఏదైనా ప్రాజెక్ట్ కరెంట్ ఉంటే గనక వాళ్ళే ఇంటర్వ్యూస్ పెట్టిస్తారు, ఆ ప్రాజెక్ట్స్ లోకి మూవ్ అవ్వాలన్నమాట ఇంటర్నల్ గా. సో ఒకవేళ అవ్వలేకుండా నీకు స్కిల్స్ అప్గ్రేడ్ అవ్వకుండా ఉంటే మాత్రం 3 నెలలకు మించి శాలరీలు ఇవ్వరు ఏ కంపెనీ కూడా. ఇప్పుడు ఎవరైనా కూడా మరి 3 నెలల తర్వాత మళ్ళీ ఫ్రీగా ఇవ్వాలంటే ఇవ్వలేవు కదా. సో అలాంటప్పుడు లే ఆఫ్స్ జరుగుతాయి అనమాట. సో అందుకే ఎవరైనా కూడా IT field లో ఉన్నప్పుడు జాబ్ వచ్చేసిన వెంటనే ఇంకా జాబ్ వచ్చేసింది కదా అనుకుని ఆరామ్సే రెస్ట్ తీసుకోకుండా ఎవరైనా స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండడమే బెస్ట్ అనమాట. సో నేను కూడా అలాగా ఆరామ్సే రెస్ట్ తీసుకున్న దాన్నే. సో అందుకే నేనేంటంటే ఈ లెగసీ టెక్నాలజీలోనే ఉండిపోయాను అనమాట. సో ఇప్పుడైనా ఇంకా మేల్కొని కొత్త టెక్నాలజీ ఏదైనా నేర్చుకుని మూవ్ అవుదామని డిసైడ్ అయ్యాను. సో మా దాంట్లో ఏంటంటే ఇప్పుడు పవర్ బిఐ కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. సో నేను ఇప్పుడు ఏంటంటే పవర్ బిఐ మీద వర్క్ చేస్తున్నాను ఆల్రెడీ. సో ఎలాగో పవర్ బిఐ మీద రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు ఇంకా అజూర్తో పాటు నేర్చుకుందాం అనుకుంటున్నాను. క్లౌడ్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఇప్పుడు మా కంపెనీలో. సో అది నేను ఏ టెక్నాలజీ అయితే నేర్చుకోబోతున్నానో అది మీతో కూడా షేర్ చేసుకుంటాను. చాలా మంది నాకు కమెంట్స్లో అడిగారు, లైక్ మీ కెరీర్ గురించి చెప్పండి, మీ టెక్నాలజీ గురించి చెప్పండి అని. సో దాని గురించి ఒక సెపరేట్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను నేను. ఇంకా అప్కమింగ్ లైక్ ఏమేం ట్రైనింగ్స్ అయితే తీసుకోబోతున్నానో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను డైలీ బేసిస్లో. సో ఇంకా ఫైనల్లీ ఆఫీస్ కూడా అయిపోయింది అనమాట. ఈవినింగ్ చూసారు కదా, మా ఆఫీస్ చూపించాను అండ్ నా లంచ్ టైం చూపించాను. ఇంకా ఆఫీస్ నుంచి ఏంటంటే 0.7 మైల్స్ నడవాలన్నమాట బస్కి వెళ్ళాలంటే. మళ్ళీ ఈవినింగ్ క్యాబ్ అంటే టూ కాస్ట్లీ అయిపోతుందని ఇంకా బస్సులో రిటర్న్ అయ్యాను అనమాట. నాకు టైం ఉన్నింది, 2 అవర్స్ టైం ఉన్నింది అనమాట ట్రైన్కి. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇవే అనమాట డబుల్ డెక్కర్ బస్సెస్. ఇవి Manchester లోకల్ బస్సెస్ అనమాట. సో ఆ వెనకాల వచ్చే ఎల్లో బస్సే నేను ఎక్కాలి. అది Manchester పికడిల్లీకి వెళ్తుంది అనమాట. పికడిల్లీ స్టేషన్ నుంచి ట్రైన్ అనమాట నాకు యూస్టన్ వరకు. ఈ బస్సు ఏంటంటే డబుల్ డెక్కర్ బస్సు. పైకి వెళ్తే చూస్తున్నారు కదా, ఇలా కనిపిస్తుంది అనమాట. నేను పైన కూర్చున్నాను, మీకు Manchester సిటీ మొత్తం చూపించచ్చు కదా అని. అసలు ఫుల్గా ఈ బస్సెస్ తిరుగుతూ ఉంటాయి. అసలు ఈ Manchester పికడిల్లీకి వెళ్ళే దారిలో అయితే అసలు ప్లెంటీ ఆఫ్ ఎల్లో బస్సెస్ కనిపిస్తాయి, ఎల్లో అండ్ గ్రీన్ బస్సెస్. చూస్తున్నారు కదా, ఛార్జింగ్ కి పాయింట్స్ కూడా ఉంటాయి అనమాట. ఇదేంటంటే Manchester university. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఉండేది మొత్తం Manchester university. అసలు ఏంటంటే 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. అసలు ఎన్ని ఉంటాయో ఏమో తెలియదు కానీ అసలు మెడిసిన్, ఇంజనీరింగ్ చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. సో ఎంత పెద్దదంటే ఈ రెండు పక్కల కనిపిస్తున్నది మొత్తం Manchester యూనివర్సిటీనే. షాపింగ్ సెంటర్ కూడా ఉంటుందన్నమాట. అక్కడ మధ్యలో కనిపిస్తున్నది షాపింగ్ సెంటర్. అసలు ఒక పెద్ద మాల్ లాగా ఉంటుంది. సో NHS ఒకటి, అసలు చాలా పెద్దదనే చెప్పాలి Manchester university. ఇది వరల్డ్ ర్యాంకింగ్ లో కూడా చాలా టాప్ పొజిషన్ లో ఉంది. సో ఎవరైనా Manchester university వస్తే మాత్రం అస్సలు వదులుకోకండి, ఖచ్చితంగా సీట్ వస్తే మాత్రం తీసుకోండి. చాలా మంచి యూనివర్సిటీ అనే చెప్పాలి. సో ఇదంతా కూడా యూనివర్సిటీ అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత దూరం నుంచి మనం ట్రావెల్ చేస్తున్నాం, ఇంకా వస్తూనే ఉంది. అసలు ఇదంతా Manchester సిటీ అన్నమాట. సో ఈ డబుల్ డెక్కర్ బస్సులో పైన కూర్చొని చూస్తే మాత్రం అసలు చాలా బాగుంటుంది. ఇది చర్చ్ అనుకుంటా రైట్ సైడ్ లో కనిపించేది. చాలా బాగుంటుంది చర్చ్ కూడా. అసలు ఇక్కడ మ్యూజియం కూడా ఉంటుంది అనమాట దగ్గరలో, Manchester నేషనల్ మ్యూజియం అని. అసలు చాలా బాగుంటుంది అది. సో ఇంకా అక్కడ ముందర కనిపిస్తుంది కదా ఒక గోపురం లాగా, అదేంటంటే అది కూడా Manchester యూనివర్సిటీనే, ఆ మెయిన్ బిల్డింగ్ అన్నమాట అది. సో ఇప్పుడు అప్కమింగ్ వీడియోలో చూపిస్తాను మీకు, లైక్ బోర్డు కూడా ఉంటుంది అనమాట బయట. సో చూస్తున్నారు కదా, ఇదంతా Manchester university. అసలు ఆ కట్టడం అయితే ఎంత బాగుంటుందంటే అసలు రాయల్ గా ఉంటుంది లుక్ కూడా అసలు. సో ఇదే అనమాట Manchester university main building. చూస్తున్నారు కదా, యూనివర్సిటీ ఆఫ్ Manchester, చాలా బాగుంటుంది యూనివర్సిటీ. సో నేను ఎప్పుడు బస్సులో వెళ్ళినా కూడా Manchester పికడిల్లీకి ఇలాగ పైన కూర్చుంటాను అనమాట. ఈ వ్యూస్ అన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాను. చూస్తున్నారు కదా ఎన్ని ఎల్లో బస్సెస్ వచ్చాయో, అసలు నేనైతే లెక్కేసుకోలేదు కానీ ఒక 10 దాకా ఎదురొచ్చి ఉంటాయి. ఇంకా అక్కడ ఇంక మళ్ళీ 2 వస్తున్నాయి. So full double decker buses అనమాట Manchester మొత్తము. 2 పౌండ్స్ అవుతాయి అంతే. లైక్ ఇప్పుడు నేను మా ఆఫీస్ నుంచి Manchester పికడిల్లీకి 1 అవర్ జర్నీ. ఆ 1 అవర్ జర్నీకి ఏంటంటే 2 పౌండ్స్, అదే క్యాబ్లో అయితే 15 పౌండ్స్ అనమాట. సో చాలా బాగుంటుంది బస్ జర్నీ అసలు.
చూస్తున్నారు కదా, అసలు పైన కూర్చుంటే అసలు చాలా బాగుంటుంది. ఇదేంటంటే Manchester మెట్రోపాలిటన్ యూనివర్సిటీ అనమాట. ఇది ఇంకొక యూనివర్సిటీ. అసలు యూనివర్సిటీస్ చాలానే ఉన్నాయి మాంచెస్టర్లో. మాంచెస్టర్ కూడా చాలా పెద్ద సిటీ అనే చెప్పాలి. చాలా బాగుంటుంది అసలు. ఈ సిటీ సెంటర్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అండ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుంది. లండన్తో పోల్చుకుంటే ఎప్పుడు ఒక 2 డిగ్రీలు తక్కువే ఉంటుంది అనమాట. సో లండన్లో ఎక్కువ వేడిగా ఉన్నా కూడా మాంచెస్టర్లో చల్లగానే ఉంటుంది. మాంచెస్టర్ నాకు బాగా నచ్చింది, కానీ ఇంకా లండన్ నుంచి అయితే మూవ్ అవ్వలేము, మా ఆయనకి ఇంకా లండన్లో ఆఫీస్ కాబట్టి. సో బస్ లోపల ఏంటంటే ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, పక్కన అవి మెట్లు అనమాట కిందకి దిగి వెళ్ళడానికి. సో నేను దిగేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఈ క్లాక్ టవర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాంచెస్టర్ సిటీ సెంటర్కి ఐకాన్. సో నేను వీక్లీ వన్స్ లండన్ నుంచి మాంచెస్టర్కి వస్తాను, కానీ బట్ ఎప్పుడు ఇక్కడ షాపింగ్ చేసింది లేదనమాట. ఈ సిటీ సెంటర్ షాపింగ్ చాలా బాగుంటుందని విన్నాను అనమాట. కొంతమంది ఈ మాంచెస్టర్లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ సిటీ సెంటర్లో షాపింగ్ చాలా బాగుంటుంది అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్గా ఉంటాయంట. మేము ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి ఎప్పుడైనా మా ఆయనతో వచ్చినప్పుడు ఈ రోడ్లన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఈ రోడ్లన్నీ ఎక్స్ప్లోర్ చేసి షాపింగ్ చేస్తే మాత్రం ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను, లైక్ మీతో కూడా షేర్ చేసుకుంటాను ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది. సో చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. అసలు సిటీ సెంటర్లో తప్ప ఇంత ఇంత పెద్ద బిల్డింగ్స్ మనం ఎక్కడా చూడమన్నమాట. ఈ ఏరియా అనే కాదు, ఏ సిటీలో అయినా కూడా జస్ట్ సిటీ సెంటర్ దగ్గర మాత్రమే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. మిగతా చోట్లంతా ఏంటంటే లైక్ హౌసెస్ ఉంటాయి అనమాట. హౌసెస్ ఏంటంటే ఇలాగ అపార్ట్మెంట్స్ లాగా పెద్ద పెద్దగా ఉండవు, చిన్న చిన్నవే ఉంటాయి అనమాట. బట్ పెద్దగా ఉంటాయి కానీ పైకి ఉండవు, వెడల్పు ఎక్కువ ఉంటుంది హౌసెస్ ఇక్కడ. సో ఇదంతా సిటీ సెంటరే అనమాట. నేనైతే ఎప్పుడూ దిగలేదు, అసలు దిగి నడిచింది కానీ షాపింగ్ చేసింది కానీ లేదు ఇక్కడ. ఒకసారైనా దిగి ఒకసారి ఎక్స్ప్లోర్ చేయాలి అనిపిస్తుంది. బట్ ఒకదాన్నే ఏం వెళ్తాం, ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళాలంటే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్తేనే బాగుంటుంది. సో నాకు అసలు కుదరదులేండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి వచ్చేయాలి కాబట్టి అసలు నేను ఎప్పుడు షాపింగ్ అయితే చేయలేదు ఇక్కడ. సో ఇది చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఇలా ఉంటుంది అనమాట. ఈ బస్సులో మొత్తం విండో ఇలా కనిపిస్తూ ఉంటుంది, ఒక మూవీ లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ పక్క 2 సీట్లు, ఆ పక్క 2 సీట్లు ఉంటాయి. నేను ఇటువైపు కూర్చున్నాను అనమాట, లెఫ్ట్ సైడ్. సో ఇంకా అక్కడ నుంచి మొత్తం అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పైన డిస్ప్లే కూడా ఇచ్చేసి ఉంటారు నెక్స్ట్ స్టాప్ ఏంటి అనేది కూడా. సో ఇది 43 పికడిల్లీ బస్ అనమాట. నెక్స్ట్ స్టాప్ ఏంటంటే డిక్కిసన్ స్ట్రీట్. సో అలా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఈ విండోలా ఉంటుంది అనమాట మొత్తము, లైక్ డ్రైవర్ సీట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది పైన కూడా. బట్ ఏంటంటే మనకి డ్రైవింగ్ స్టీరింగ్ అవి ఉండవు, అంతే తేడా. అండ్ నెక్స్ట్ నా స్టాప్ వచ్చేసింది, దిగేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మెట్లు ఇలా ఉంటాయి అనమాట బస్సు పైకి. ఇంకా దిగి వెళ్తున్నాను నేను పైన నుంచి. సో జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట, అసలు బస్సు రన్నింగ్లో ఉన్నప్పుడే దిగాలి. సో ఇంకా ఫైనల్లీ దిగేసి వెళ్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రోడ్ మీద ట్రైన్లు వెళ్తూ ఉంటాయి, వీటిని Trams అంటారనమాట. మాంచెస్టర్ సిటీలో ఇదొక అట్రాక్షన్ అనే చెప్పొచ్చు. చాలా బాగుంటాయి, ఎల్లో కలర్ లో అసలు అలా రోడ్ల మీద వెళ్తా ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఇంకొక ట్రామ్ వస్తుంది చూసారు కదా. ఇంకా ఆకి ఈ వీడియో అయితే తీసాను, మీతో కూడా షేర్ చేసుకుందామని. సో ఇలా వెళ్తా ఉంటాయి, రోడ్ మీద ట్రైన్ ట్రాక్స్ ఉంటాయి అనమాట.
సో ఇలా వెళ్తూ ఉంటాయి ట్రైన్లు, చాలా బాగుంటుంది చూడడానికి. నాకైతే చాలా ఇష్టం. కాసేపు ఏదైనా ట్రామ్ వెళ్తే మాత్రం చూస్తూ ఉంటాను కాసేపు, పక్కన వాళ్ళు ఏమనుకున్నా సరే. సో ఆ రోజు కూడా అలాగే నిల్చుని ఒక 2-3 ట్రాములు చూసి వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు టైం ఇంకా ఉంది ట్రైన్కి, ఇంకొక 1 అవర్ దాకా ఉన్నింది అనమాట నాకు ట్రైన్కి. సో ఇంకా అక్కడ కాసేపు ఎక్స్ప్లోర్ చేసి సబ్వేలో ఫుడ్ తీసుకుని వెళ్ళాను అనమాట. ఇదే Manchester Piccadilly station. ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. ఇక్కడ లోపల ఏంటంటే పెద్ద డిస్ప్లే ఉంటుంది. నా ట్రైన్ అయితే ఇంకా డిస్ప్లే అవ్వలేదు. నాకేంటంటే 6కి, చూస్తున్నారు కదా 5 అక్కడ టైము. సో ఆ రోజు ఏంటంటే స్టేషన్ లోపల ఇలా ఈ పియానో పెట్టారనమాట. ప్లే మీ అని రాసేసి దాని మీద ఎవరైనా ప్లే చేయొచ్చు. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక ఆమె చూస్తున్నారు కదా, శారీలో వెళ్తుంది. అలా ఎవరైనా శారీ కట్టుకుని కనిపిస్తే అసలు మన ఇండియన్స్ కనిపించారని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ఫైనల్లీ నా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. వెనకాల కనిపిస్తుంది కదా అవంతి వెస్ట్ కోస్ట్, అలాంటిదే ఇంకో ట్రైన్ రావాలన్నమాట. ఫైనల్లీ నా ట్రైన్ అయితే వచ్చేసింది. సో రిటర్న్ ట్రైన్లో కూడా ఎవరు కూర్చోలేదన్నమాట పక్కన. ఇంకా కాసేపు 7 o'clockకి అలాగా డిన్నర్ చేసేసాను. చూస్తున్నారు కదా సబ్వే అనమాట, సబ్వే డిన్నర్ చేసేసాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ యూస్టన్ అనమాట. ఇది యూస్టన్ లోపల ఈ ఎస్కలేటర్ అంటే నాకు చాలా ఇష్టము, చాలా పెద్దది. పైనుంచి కిందకి దిగడానికి 1 మినిట్ పడుతుంది. తర్వాత యూస్టన్ లో దిగేసాను అనమాట. ఈ సబ్వే లోపల నడుచుకుంటూనే వెళ్ళాలన్నమాట. ఒక లైన్ నుంచి ఇంకో లైన్కి వెళ్ళాలి. నేనేంటంటే విక్టోరియా లైన్ ఎక్కి సెంట్రల్ లైన్ కి మారాలన్నమాట. సో ఇక్కడ దారిలో వెళ్తుంటే ఇక్కడ ఒక ఆయన ఇలా గిటార్ ప్లే చేస్తూ కనిపించాడు. చాలా బాగా ప్లే చేస్తున్నాడు అనమాట. ఇంకా వీడియో తీసుకున్నాను.